నశించిపోకూడదని ఆయన ఉద్దేశము. ఇది ఏదో వారి మతములే, వారి కులములే, లేకపోతే ఈరోజు వారి ఆదివారంలే తెల్ల బట్టలు వేసుకొని వచ్చి ఇక్కడ చెప్తున్నారని తలంచుకుంటున్నావేమో. ఏ ఒక్క ఆత్మ నశించిపోవడం ఆయనకు ఇష్టం లేదు కనుక మమ్మల్ని పంపించింటున్నాడండి. ఇక్కడ నిలబడి చెప్తున్న నేను గొప్ప పాపిని. నా పాపములు క్షమించి నాకు మారు మనసు అనుగ్రహించిన దేవుడు మీ పాపములను కూడా క్షమించి మిమ్మల్ని పరలోకానికి వారసుడు చేస్తాడండి. ఉన్నవాడివైనా లేనివాడివైనా, లేకపోతే నాకంటే గొప్పవారు లేరని నువ్వు విర్రవీగుతూ ఉంటున్నావు. ఏ రోజైనా నువ్వు ఊహించని దినం ఒకటి ఉంది, నిన్ను తీసుకొచ్చి బయట వండుకోబెడతారు. ఎప్పుడైనా గుర్తుంచుకున్నావా? నా ఇష్టం నా కష్టం అంటూ నువ్వు ఎంతో సంపాదించుకొని ఉండవచ్చు, లేక నీకు ఏమీ లేక కూడా ఉండవచ్చు. ఒకానొక దినమున ఈ భూమిని వదిలిపెట్టి వెళ్ళాలి. అయితే పాపములు క్షమించబడకుండా ప్రభుని ఎరుగుట అసాధ్యమని పరిశుద్ధమైన బైబిల్ గ్రంథం తెలియజేస్తూ ఉంటున్నది. ఈ సత్యాన్ని తెలియజేయటకే మేము మధ్యకు వచ్చి ఉంటున్నామండి. నేడే ప్రభు అయిన యేసునందు విశ్వాసముంచుము, అప్పుడు మీరును మీ కుటుంబమును గొప్ప రక్షణ, పాప క్షమాపణ పొందెదరు. బోలో ఖుదా జిందాబాద్ యేసు మసీకే. పాపుల కొరకు ప్రాణం పెట్టిన యేసు క్రీస్తు వారికి, త్వరలో రానయ్యున్నటువంటి యేసు క్రీస్తు వారికి హల్లెలూయా.
ప్రార్థన చేస్తాం, మోకరించండి. పరిశుద్ధ తండ్రి, మీ పాదములకు వందనాలు. ఈ హౌసింగ్ బోర్డు పార్కు దగ్గర మీ ప్రజలను ప్రేమించి ఈ ఉదయకాల వేళలో మీ ప్రేమ సందేశాన్ని అందించినమయ్యా. నీ మాటలు విన్నారు, మీ ఉద్దేశంలో ఉన్న వారిని రక్షించి రక్షించుకోండి. నీ రాజ్యం కొరకై సిద్ధపరచండి. బిడ్డల కుటుంబాలను దీవించి కాపాడండి. వారి కుటుంబాల్లో సమృద్ధిగా సమాధానం ఇవ్వండి. యేసయ్యానికి స్తోత్రములు చెల్లిస్తుంటున్నాం. వీరి యొక్క రక్షణ కొరకై కలువరి రక్తం కార్చినారయ్యా. వారు ఎరుగునట్లు చేయనైనా మీ ప్రేమ గొప్పది ప్రభువానికి స్తోత్రములు చెల్లించుకుంటూ ప్రార్థన చేస్తున్న వారి కొరకు అట్లా మీ కృపను కోరుకుంటూ ఇంటికి వెళ్తుండగా తోడుగా ఉండమని మీ దయను కోరుకుంటూ మా రక్షకుడు యేసు ప్రభు వారి నామమున ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. చెప్పండి ప్రభు యేసుక్రీస్తు వారికి, సువార్తలో సహాయపడిన యేసు ప్రభు వారికి హల్లెలూయా.